మా ఫ్రెండ్కి ఫోన్ చేసి vankaya biryani చేశాను పంపించమంటావా అంటే వద్దు నువ్వే తిను అంది. అమ్మో ఏంటి అలిగిందేమో అని వివరాల్లోకి వెళ్తే 10 గ్లాసులు నీళ్ళు తాగాను, సందెక్కడుంది అంది. చూసిన వీడియోలల్లా ఖాళీ కడుపుతోటి ఒకరు అల్లం నీళ్ళు అని, ఇంకోరు బెల్లం నీళ్ళు అని, ఇంకోరు బెండకాయ నీళ్ళు అని, ఇంకోరు సబ్జా నీళ్ళు అని ఇలా తాగి తాగి కడుపు నిండిపోయింది. కడుపులో ఇత్తు పడలేదు ఇప్పటి వరకు, అయినా కడుపు నిండుగా ఉంది అంది. పిచ్చది బిర్యానీ పోగొట్టుకుంది. సర్లేండి మన బిర్యానీ రెసిపీ చూద్దాం రండి. చికెన్ని మ్యారినేట్ చేసినట్టు వీటిని కూడా వంకాయల్ని చక్కగా గుత్తొంకాయలా కట్ చేసుకొని పెరుగులో కారం, ఉప్పు, ధనియాల పొడి, మసాలాలు అన్నీ వేసి కలిపేసి అరగంట సేపు మ్యారినేట్ చేయండి. వంకాయల్ని బాయిల్ చేసుకోవడానికి పాత్రలో ఆయిల్, నెయ్యి, హోల్ గరం మసాలా వేసి మంచిగా వేయించుకొని ఉల్లిపాయలు వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేగాక ఈ మ్యారినేట్ చేసుకున్న వంకాయలను వేసేసి పుదీనా, కొత్తిమీర, కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్ వేసి కలిపి సన్నటి సెగ మీద చక్కగా ఉడికించుకోండి. మధ్య మధ్యలో అవసరం అనుకుంటే నీళ్లు చిలకరించి ఉడికించుకుంటే వంకాయ త్వరగా ఉడికిపోతుంది. వంకాయ ఉడికింది అనుకున్నాకే కొద్దిగా జీడిపప్పు పౌడర్, కొద్దిగా పల్లి పౌడర్ వేసేసి కలిపి ఇక ఇది పక్కన పెట్టండి. రైస్కి ఎసరు కోసం నీళ్ళలో కొంచెం హోల్ గరం మసాలా వేసి సాల్ట్ వేసుకొని మరిగినాక ఈ నానబెట్టుకున్న రైస్ని వేసుకోండి. రైస్లో కొంచెం పలుకుంది అనుకున్నప్పుడు నీళ్ళని వార్చేసుకోండి. ఇప్పుడు మందపాటి ప్యాన్లో అడుగున వంకాయని పేర్చేసి రైస్ని వేసేసుకొని దాని మీద ఫ్రైడ్ ఆనియన్స్, సాఫ్రన్ వాటర్, నెయ్యి, కొత్తిమీర వేసేసి దమ్ముకు వదిలేసేయండి. అంతే. మా ఫ్రెండ్కి సలహా ఇవ్వాలి కదా, ఏది అతి చేయకుండా అసలు తాగేది మన బాడీకి సెట్ అవుతుందో లేదో చూసుకొని అన్నీ ఓకే అయితే చెరి 5 రోజులకు ఒక్కో రకం చేసుకొని తాగితే మంచిది అంటాను. మీరేమంటారు?